హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాబా గుడికి అయితే వెళ్ళామండి. వెళ్ళేసి కాసేపు కూర్చొని అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, చాలా మంచిగా అనిపించింది నాకైతే. కాసేపు ఆ ప్రశాంతత చాలా బాగా అనిపించింది అనమాట. ఇంట్లో మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని తలస్నానం చేసి ఇంకా ఇట్లే గుడికి వెళ్దాము ఇంకా ఇంటికి వెళ్ళి అని చెప్పేసి అనుకొని హెయిర్ కూడా ఆరలేదండి, ఇంకా అలాగే ప్లక్కర్ పెట్టేసుకొని వచ్చేసాను అనమాట ఇంటి నుంచి. చూస్తున్నారు కదా, ఇది వైట్ కలర్ బ్లౌజ్ అండి. మీకు ముందు వీడియోలో చెప్పే ఉన్నాను. మిర్రర్ వర్క్ వచ్చిన శారీకి వైట్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇదైతే కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చిన్న బ్లౌజ్ అండి, చాలా అంటే చాలా చిన్న బ్లౌజు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకోటి చెప్పాలనుకున్నాను. ఫ్రాక్స్ డిజైన్ చేస్తానన్నాను కదా, చేస్తానండి. అలాగే వెళ్ళిపోతూనే ఉంది, వెళ్తూనే ఉందన్నమాట. చేద్దామంటే కుదరట్లేదు అస్సలు కూడా. వీడియోస్ షూట్ చేయడానికి కూడా టైం లేదండి. నిజం నమ్ముతారో నమ్మరో. నిన్నటికి నిన్న ఒక పాప మార్నింగ్ వచ్చేసి ఫ్రాక్ అనేది స్టిచ్ చేయమని చెప్పింది అనమాట. నిన్న మార్నింగ్ వచ్చింది, నేను షాప్ తెరిచిన వెంటనే వచ్చిందనమాట. ఇది వచ్చేసి నిన్న బ్లౌజ్ అయితే అది కొద్ది కొద్దిగా ఇంకా ఆపేసి తర్వాత గుడికి అయితే వెళ్ళామండి, షాప్ క్లోజ్ చేసి. ఇంకా ఈ విధంగా అయితే నేను టెజల్స్ బ్లౌజ్ అంతా కూడా అయిపోయింది. ఇంకా టెజల్స్ అయితే ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆ పిల్ల నిన్న మార్నింగ్ వచ్చింది, ఇంకా శారీ తీసుకొని ఫ్రాక్ కుట్టక్క అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి తీసేసుకున్నాను. నాకు రేపటికి కావాలి అని చెప్పింది అనమాట. ఇంకా సరేలే, ఈ blouse white colour blouse stitch చేశాను కదా, ఆ అమ్మాయిదే బ్లాక్ కలర్ ఇంకొకటి ఉంది మన దగ్గర తీసుకుంది అని చెప్పాను కదా, టూ వైట్. ఇదైతే నేను అదే స్టిచ్ చేస్తుంటే పోస్ట్ మ్యాన్ అయితే వచ్చాడనమాట. ఆయన తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా ఏంటోలే అని చెప్పేసి పక్కన పెట్టాను, నేను ఇంకా చదవలేదు. తర్వాత మా ఆయన చూశాడు, ఎఫ్డి అనమాట అది. చూసారు కదా, ఈ విధంగా డిజైన్ అయితే చేశాను. ఈ విధంగా డిజైన్ చేశాను రెండు కూడా. తను అడిగింది నాకు పెద్దగా కావాలక్క అని చెప్పేసి అడిగింది అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి స్టిచ్ చేశాను అనమాట. ఆ విధంగా శారీ క్లాత్ అనేది అంతా బాగుందండి, బ్లౌజ్ పీసే బాగోలేదు. అంటే పీసెస్ పీసెస్ కింద వచ్చేస్తుంది, క్వాలిటీ అయితే చాలా తక్కువ. నేను మామూలుగా టెజిల్స్ అనేది కుట్టాను అనమాట, కుట్టి పక్కన పెట్టాను. ఇంకా దాన్ని ఎక్కించేసి ఈ విధంగా పూస ఒకటి బీడ్ వేసేసి దానికైతే జాయింట్ చేస్తున్నాను.
లుక్ అయితే చాలా బాగుంటాయండి. ఏంటంటే వైట్ కలర్ శారీలో బ్లౌజు శారీలో బ్లౌజ్ వైట్ వచ్చింది కదా, శారీలో క్లాత్ తీస్తే తక్కువ వస్తుందేమో అని చెప్పేసి నేను తీయలేదండి. అక్కడికి కూడా నేను పైపింగ్కి శారీలో క్లాతే వాడాను అనమాట. స్ట్రైట్ పీస్ తీసుకొని ఇంకా హ్యాండ్స్కి అలాగే నెక్కి వేసాను. ఇంకా మళ్ళీ శారీలో ఇవన్నీ డిజైన్ చేయడానికి తీస్తే తక్కువ అయిపోతుంది అని చెప్పేసి తీయలేదు. ఇంకా బ్లౌజ్లో పీసే చాలా మిగిలిండింది. ఇంకా బ్లౌజ్లో పీస్తోనే ఇంక ఈ విధంగా టెజల్స్ అయితే రెడీ చేశాను అనమాట. తను ఇంకా రాలేదు. ఇంకా ఈరోజు ఫ్రైడే, ఈరోజు సాటర్డే కదా, నిన్ననే వస్తా అనిందనమాట. ఇంకా రాలేదు తను. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇంకా టూ వైట్ బ్లౌజు ఎంత కూర్చుంటే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఫ్రాక్ కుడదాం కదా అని చెప్పేసి ఇంకా కట్ చేసి అన్నీ కూడా నిన్ననే స్టిచ్ చేసి ఇచ్చేసానండి. పా ఆ పాప వచ్చేసి ఒకటి ఫ్రాక్ తీసుకొచ్చింది. అక్క ఇది లెంత్ ఎక్కువ ఉంది తగ్గించు అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా నిన్న మధ్యాహ్నం వచ్చేసి ఇంకా టాప్స్ చూస్తానని చెప్పేసి వచ్చింది. అప్పుడే ఇంకా కట్ చేస్తున్నాను నేను. ఇంకా ఫ్రాక్ అడిగాను అనమాట, చెప్పమ్మా ఎంతవరకు కట్ చేయాలి అని చెప్పేసి కట్ చేశాను నేను. ఆ పిల్లని అడిగే కట్ చేశాను. తను వేసుకొని చూసిన తర్వాత అక్క పొట్టిగా ఉందక్క అని చెప్పేసి మళ్ళీ అనింది అనమాట. నాకు ఇంతకుముందు టెన్ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నాను, చేయించుకుంది పాపకి అని చెప్పాను కదా. ఆ పాప మ్యారేజ్ అయిపోయింది, మగ్గం వర్క్ బ్లౌజులు మన దగ్గర తీసుకుంది అని చెప్పేసి ఆ పాపే అండి. తనని అడిగి మధ్యాహ్నము కట్ చేశాను తన ఎదురుగానే. అక్క లెంత్ తగ్గిందక్క అని చెప్పింది. పాప నువ్వు అడిగినట్టే కదా నేను చెప్పింది, కట్ చేసి నీ ముందరే కట్ చేసింది అని చెప్పేసి అన్నాను. అక్క నాకు క్లాత్ ఉంది కదా ఫ్రిల్స్ పెట్టించు కింద అని చెప్పేసి అనింది అనమాట. ఇంకా ఏం చేద్దామని చెప్పేసి ఇంకా సరేలే అని చెప్పేసి ఒప్పుకున్నాను మళ్ళీ. ఇంకా ఫ్రిల్స్ అయితే నైట్ తీసుకువచ్చింది క్లా డ్రెస్ అనేది. ఇంకా సరేలే అని చెప్పేసి తను తాకముందే నేను ఫ్రిల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టాను, ప్లీట్స్ అన్నీ కూడా పెట్టాను క్లాత్కి. ఇంక ఇప్పుడు వెళ్ళి స్టిచ్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదండి. ఇంక ఈ విధంగా అయితే ఇది కుట్టిన తర్వాత ఇంకా తన ఫ్రాక్ అనేది కటింగ్ చేసి స్టిచ్ చేసిన ఫ్రాక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా శారీనే ఎక్సలెంట్గా ఉంది నాకు తెలిసి. ఇంకా దాంతో ఫ్రాక్ డిజైన్ చేసినందువల్ల ఇంకా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడైతే చూస్తున్నారా, ఈ విధంగా అయితే రెడీ చేశాను. చూసారు కదా, చాలా బాగా నచ్చాయి నాకైతే. నా బ్లౌజ్ కూడా ఒకదానికి ఈ విధంగా పెట్టుకోవాలండి. ఒకటి కటింగ్ అయితే చేశాను కానీ ఇంతవరకు కుట్టలేదు నేను. చూసారా, బ్లౌజ్ అయితే చాలా చిన్న సైజ్ అండి, నిజంగా చాలా అంటే చాలా చిన్న సైజు. బ్యాక్ సైడ్ వచ్చేసి తను బోట్ నెక్ అడిగిందని చెప్పేసి ఇంకా అలాగే పెట్టేశాను. హ్యాండ్స్ కూడా తక్కువ పెట్టమంది, ఇంక సరేలే అని చెప్పేసి తక్కువ పెట్టాను అనమాట.
టెజల్స్ అయితే చూసారు కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆపోజిట్ కలర్ అంటే ఇంకా బాగుండేది. ఇంకేంటంటే శారీ కొద్దిగా తక్కువ వచ్చిందండి నార్మల్ శారీ కన్నా. ఇంకా ఆ కొద్దిగా కూడా తగ్గిస్తే మళ్ళీ టెజల్స్కే అయింది అని చెప్పేసి వద్దులే అని చెప్పేసి నేను తీయలేదన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసాను. ఇంకా అది ఇంకా ఫ్రాక్ డిజైన్ చేయడానికైతే ఇంకా లైనింగ్ అదంతా తీస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఆల్ట్రేషన్కి అయితే ఇచ్చిందండి ఆ కొత్త డ్రెస్ అదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇదే అనమాట శారీ అయితే ప్లెయిన్ అనేది ఎక్కువ వచ్చిందండి, కొద్దిగా వన్ అండ్ హాఫ్ మీటర్ దాకా వచ్చింది అనుకుంటాను. చూసారు కదా, ఇదంతా ప్లెయిన్ వచ్చింది, వన్ అండ్ హాఫ్ మీటర్ వచ్చి ఉంటుందండి. ఇంకా తర్వాత బుటీస్ ఫ్లవర్స్ అయితే ఈ విధంగా వచ్చాయి శారీలో. ఇంకా పైట కొంగుకైతే పెద్ద పెద్ద లోటస్ అయితే వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుందండి నిజంగా, ఎక్సలెంట్గా ఉంది. తను లెంత్ అంటే మరీ పైకేం లేదండి, మనకి జస్ట్ ఎక్కడికంటే యాంకిల్ లెంత్ ఉంటుంది కదా, అంతకన్నా కొద్దిగా పైకి వచ్చింది అంతే. జస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇంచెస్ అంతే అండి, ఎక్కువ లేదు. తను కిందికి కా కిందికి ఉంది, కట్ చేయండి అక్క అంటేనే కట్ చేశాను, లేదంటే ఇంక అలాగే ఉండిచ్చేదాన్ని. మళ్ళీ నాకు ఇప్పుడు పని అయితే పెట్టింది, అక్క లేదక్క పైకి ఉంది ప్లీజ్ అక్క అనేసి అడిగిందనమాట. ఇంకేం చేస్తాం, మనకి జాలి గుండె ఎక్కువ. ఇంకా అందులో ఇంకా నాకు పనికి పని. ఇప్పుడు మా నార్మల్గా అయితే బ్లౌజ్ స్టిచ్ చేస్తేనే తొందరగా అయిపోతుందండి. దానికి బ్లౌజు స్టిచ్ చేసినట్టు ఉంటుంది, ఫ్రాక్ పైన కింద అయితే మళ్ళీ ఫ్రిల్స్ అవన్నీ పెట్టుకోవాలి. అదంతా కూడా టూ ఫిఫ్టీనే ఇచ్చింది మళ్ళీ. ఏం చేస్తాను చెప్పండి, ప్లీజ్ ప్లీజ్ భంగపడుకుంది, ఇంకా ఇవ్వలేనక్క అని చెప్పేసి. కొత్తగా మ్యారేజ్ అయింది కదా, అందులో వాళ్ళ హస్బెండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చి పంపించాడంట. మన దగ్గరే టాప్స్ తీసుకుంది, ఇంకా కుట్టించుకుంది, ఇంకొక బ్లౌజ్ కూడా ఇచ్చిపోయిందండి. అక్క బట్టలకే డబ్బులు పెట్టేస్తే మా ఆయన తిడతాడక్క అనిందనమాట. ఇంకా సరేలే అంతగా ఇష్టపడుతుంది అని చెప్పేసి కుట్టించాను. చూసారు కదా, ఇంకా దానికి లైనింగ్ అయితే త్రీ మీటర్స్ తీసుకున్నానండి. పైన వచ్చేసి కాటన్ వేసాను, ఒక మీటర్ తీసుకొని ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. చూసారు కదా, ఇంకా లైనింగ్ అయితే కట్ చేసేసి అయితే ఫ్రాక్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నిజంగా నాకైతే భలే నచ్చింది. ఆ పాపకి ఇంకా బాగుందనమాట, బాగా వైట్గా ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది వాణి అని చెప్పేసి అన్నాను అనమాట. అక్క కిందికి కుట్టించక్క అని చెప్పేసి మళ్ళీ అడిగింది. ఇంకా సరేలేరా స్వామి అనుకొని ఓకే చెప్పాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో గివ్ అవే అయితే రన్ అవుతుందండి. December thirty first give away అయితే తీస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకొని లైక్ చేసి అలాగే కమెంట్ కూడా చేయండి. ఆ గివ్ అవే విన్నర్ మీరే అవ్వచ్చు అనమాట. ఇంతకుముందు ఫస్ట్ గివ్ అవేకి అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చి పంపించానండి. తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. గోల్డ్ కలర్ ఇచ్చుంటే అక్క గోల్డ్ చాలా ఉన్నాయని చెప్తే నేను బ్లూ కలర్ అయితే పంపించాను అనమాట. చాలా బాగుంది అని చెప్పేసి అనిందనమాట.
అలాగే మీరు కూడా నా నుంచి గిఫ్ట్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఫ్రాక్ అయితే చూస్తున్నారు కదా, ఇది తనిచ్చిన ఫ్రాక్ అండి. ఆ కింద మీకు బార్డర్ కనిపిస్తుంది కదా, అంతవరకు పెట్టాక లెంత్ ఎక్కువ ఉంది అని చెప్పేసి అనిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఆడి వరకే కట్ చేశాను. నేను మళ్ళీ చూపించాను అనమాట. అంటే మనం చూపించాలి కదా అండి. తను ఏమనింది, బార్డర్ వరకు పెట్టంటే నేను వాణి ఒకసారి కొలిచి చూడు, లెంత్ నీకే తెలుస్తుంది అంతవరకు ఉందో లేదో అని చెప్పేసి చూపించాను. అక్క ఉందక్క అని చెప్పేసి అందనమాట. ఇంకా మళ్ళీ అడిగేసరికి ఇంకా ఏం చేయలేం కదా. ఫ్రాక్ అయితే ఇది అండి. ఇంకా దానికి లైనింగ్ అవన్నీ తీసుకున్నాను కదా, ఇంకా స్టిచ్ చేయాలి. కాటన్ అయితే చూస్తున్నాను, పైన కాటన్ వేయడానికి ఫ్యాబ్రిక్ లైనింగ్ అయితే కాటన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మాకు దగ్గర tailoring సెంటర్ ఉంది అని చెప్పేసి నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఆమె నేర్పిస్తుంది. అస్సలు ఆవిడకి ఎట్లాంటి వాటికి ఎట్లాంటి లైనింగ్ వేయాలో కూడా తెలియదు. అక్కడికి వచ్చి నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను అడుగుతున్నారు, నీకు తెలుసు కదా నువ్వు చెప్పు అని చెప్పేసి. కొద్దిగా ముసలావిడ అనమాట. లైనింగ్కు ఎవరైనా సరే అండి, యోక్ పార్ట్ పైన ఏదైతే ఉంటుందో అక్కడ కాటన్ వేసుకోండి, బాగుంటుంది. అందరూ కూడా అందరికీ వాళ్ళ దగ్గర ఆమె దగ్గర నేర్చుకునే వాళ్ళందరికీ కూడా పాలిస్టర్ వేయమని చెప్పింది. దేనికక్క అని చెప్పేసి ఒకట ఒక ఆమెను అడిగితే ఇలా ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను అని చెప్పేసి అందనమాట. సరే పై పార్ట్కి యోక్ పార్ట్కి కాటన్ కదా అక్క వేయాలి, కంఫర్ట్గా ఉంటుంది బాగా అని చెప్పేసి అన్నాను. ఏమో మా తెలియదు, మాకు నేర్పించే ఆవిడ అలా చెప్పింది అనిందనమాట. ఆశ్చర్యం వేసింది నాకైతే. ఇంకోటి వచ్చేసి బ్లౌజ్ నేనే ఎక్కువ తీసుకుంటా అంటే అంటున్నారనమాట, ఏంటి అంత ఎక్కువ తీసుకుంటున్నావు అని చెప్పేసి. అందరికీ అది ఎక్కువ అనిపిస్తుంది. తనైతే ఇప్పుడు ఆంటీని అడిగాను అనమాట, మీరు నార్మల్గా బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఎంత ఆంటీ లైనింగ్ లేకుండా వితౌట్ అంటే హండ్రెడ్ అని చెప్పింది. విత్ లైనింగ్ అంటే హండ్రెడ్ చెప్పింది వితౌట్ లైనింగ్. అదే క్రాస్ కట్ అయితే వన్ ట్వంటీ రూపీస్ అంట. నేను ఇంకా క్రాస్ కట్ కానీ ఏ కట్ అయినా సరే ఎయిటీ రూపీసే తీసుకుంటున్నాను. చూసారు కదండి, ఇంకా అన్నీ కూడా కట్ చేసి ఈ విధంగా పెట్టాను. వన్ ఎయిటీ రూపీసే తీసుకుంటున్నాను. తను నార్మల్ బ్లౌజే hundred, cross cut one twenty అంట. ఇంకా నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి టూ ఫిఫ్టీ అనమాట. చాలా బాగా వచ్చిందండి. రేపటి వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. నేను షూట్ చేసి పెట్టాను అనమాట. వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇందులో షేర్ చేయట్లేదు, కానీ లేదంటే చూపించేదాన్ని. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ పెట్టేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా అనమాట. ఇది కూడా తక్కువ ఉండింది, అయినా కూడా బాగుంటుందిలే అని చెప్పేసి పెట్టాను. రౌండ్ నెక్కే పెట్టమందండి. ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి పైన కొద్దిగా చిన్న పఫ్ అయితే పెట్టమందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అలాగే స్టిచ్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching. మరొక మంచి వీడియో.